అఖండ 2 ఇక సింహం వేట మొదలైంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట Superstar Mahesh Babu wife నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక Superstar Mahesh Babu wife నమ్రత గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క హీరోతో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. ఎవరింటికైనా సరే ఖచ్చితంగా వెళ్తారు. చాలా గౌరవప్రదంగా ఉంటారు నమ్రత. అందులోనూ ముఖ్యంగా బాలయ్య గారంటే కూడా తనకి ఎనలేని అభిమానమట. తనను చూస్తే ఒక తండ్రిలాగా అనిపిస్తాడు. చాలా గౌరవప్రదంగా ఉంటాను. బాలయ్య గారి సినిమాలు కూడా చూస్తాను. చాలా అద్భుతంగా ఉంటాయి. అన్ని సినిమాలలో కూడా ఫ్యామిలీ పరంగా మంచి ఎంటర్టైనర్గా చేస్తూ ఉంటారు. ఇంకా హీరో హీరోయిన్స్తో మాత్రం చిన్న పెద్ద అని తేడా లేకుండా తీస్తారు. అదైతే చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత. ఇంకా అఖండ 2 ట్రైలర్ రీసెంట్గానే చూశాను, మామూలుగా లేదు. అఖండ 2లో ఇంతలా గర్జించే సింహంలా ఉంటాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇక అఖండ 1 ఎంత సక్సెస్ని అందుకుందో అఖండ 2 కూడా అంతకంటే ఇంకా మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.